అందరికీ జై భీమ్. గత సంవత్సరం తమిళనాడులో super star Vijay, hero Vijay ఒక పార్టీని పెట్టడం జరిగింది. ఆ పార్టీ ఆవిర్భావం కూడా చెన్నై నగర తీరంలో చాలా గ్రాండ్గా పార్టీని ఏర్పాటు చేశారు. చాలా సక్సెస్ అయింది. పార్టీ కూడా మంచిగా జనాలు ఆదరించే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆ తర్వాత ఏడెనిమిది నెలలు గ్యాప్ తర్వాత మరలా మదురైలో మొన్న ఇటీవల ఆ సభను నిర్వహించడం జరిగింది. మరలా చెన్నై కంటే కూడా మదురైలో ఎక్కువ రావడం జరిగింది. తమిళ ప్రజలు విజయ్ దళపతిని చాలా గొప్పగా ఆదరిస్తున్నారని మీటింగ్ రూపం ద్వారా తెలుస్తూ ఉంది. ఈ మీటింగు రాష్ట్రంలోనే కాదు, దక్షిణ భారతదేశంలోనే కాదు, దేశవ్యాప్తంగా ఇతర దేశాలు కూడా తొంగి చూసే విధంగా ఆ మీటింగ్ చాలా సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. అలాంటి మీటింగు, అలాంటి ప్రజానీకం, అలాంటి వ్యక్తి ద్వారా ఏర్పడ్డటువంటి పార్టీ కొంచెం స్ట్రాంగే అని చెప్పవచ్చు. అయితే విజయ్కి ఇటీవల కొంతమంది రాజకీయ విశ్లేషకులు కొన్ని రకాలుగా, అంటే పొత్తుతో వెళ్తారా లేకపోతే ఓన్గానే దిగుతారా అనేది ఇప్పుడు తమిళనాడులో నడుస్తు నడుస్తున్న చర్చ. అయితే మొత్తం మీద ప్రస్తుతం ఉన్నటువంటి గవర్నమెంట్ డిఎంకే మీద ఆయన చురకలేస్తూ ఉన్నాడు. స్టాలిన్ అంకుల్ స్టాలిన్ అంకుల్ అని చెప్పేసి చాలా వ్యంగ్యంగా కామెడీలు చేస్తూ మాట్లాడుతూ ఉన్నారు విజయ్ గారు. సో ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కూడా కొంచెం పునిపుచ్చుకున్న విధంగా తమిళనాడులో కనిపిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో దాన్ని బేస్ చేసుకొని Pawankalyan గారు ఇటీవల ఒక మాట మాట్లాడారు. ఏం మాట్లాడారంటే, విజయ్ నువ్వు సింగిల్గా వెళ్ళొద్దు, పొత్తుతో వెళ్ళు అని చెప్పేసి Pawankalyan విజయ్కి సూచించడం అనేది కొంచెం హాస్యంగానూ ఉంది, కొంచెం ఇబ్బందికరంగా కూడా ఉంది తమిళనాడు ప్రజలకి, అంటే విజయ్ అభిమానులకి. ఎందుకంటే Pawankalyan ఇక్కడేమో రాష్ట్రాలు దేశాలు ఏమో దూరం ఏం కాదు, ఆంధ్రప్రదేశ్ తమిళనాడు ఒకానొక సమయంలో కలిసి ఉన్నటువంటి రాష్ట్రాలు. అయితే ఇప్పుడు Pawankalyan పరిస్థితి రాష్ట్రంలో తెలియదేం కాదు. పద్నాలుగులో పోటీ చేసి ఒక్క సీటు కూడా సాధించుకోలేని పరిస్థితి, దారుణాతి దారుణంగా విఫలమయ్యారు. అదేవిధంగా పంతొమ్మిదిలో పోటీ చేసి ఇండివిజువల్గా పోటీ చేస్తే ఒకే ఒక వ్యక్తి గెలిచారు. ఈయన రెండు చోట్ల పోటీ చేసి కూడా దారుణంగా విఫలమైపోయిన పరిస్థితి ఉంది. సో అసలు రాజకీయానికి ఏ ముఖం పెట్టుకొని రావాలని కూడా సాక్షాత్తు Janasena నాయకులే మాట్లాడిన పరిస్థితులు ఉన్నాయి. సో అలాంటి పరిస్థితులు వచ్చి ఇలా ఒంటరిగా వస్తే తట్టుకోలేము, మరలా కూటమిలో జాయిన్ అవ్వాలి, కూటమితో కలవాలనుకొని చంద్రబాబు నాయుడు గారిని కలిసి, మోడీ గారిని కలిసి మొత్తం మీద కూటమిగా ఏర్పడి జగన్మోహన్ రెడ్డి గారి మీద పోటీ చేశారు, విజయం సాధించారు. ఓకే, అంతవరకు బాగానే ఉంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి పాలైనటువంటి Ysrcp పదకొండు సీట్లకు పరిమితం అయితే ఈ Janasena సీట్లు ఎన్ని తీసుకున్నారు? ఇరవై రెండు ఇరవై మూడు సీట్లు తీసుకున్నారు. అయితే సెవెన్ పర్సెంట్ పొత్తుగా గెలిచినప్పటికీ ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. అయితే ప్రజల్లో ఎంతవరకు పార్టీని తీసుకెళ్లారంటే అది చెప్పే పరిస్థితి కాదు. గ్రామ స్థాయిలో అంటే క్షేత్రస్థాయిలో Janasena పార్టీకి వేళ్ళూరుకొని పోయే విధంగా పార్టీ బలోపేతానికి ఏమైనా కార్యాచరణ ప్రణాళిక చేశారా? చేసుంటే ఎలాంటిది చేశారు? అసలు Janasena ఎంతవరకు వెళ్ళింది? ప్రతి నియోజకవర్గంలో నాయకులు ఉన్నారా? ప్రతి నియోజకవర్గానికి ఇన్ఛార్జీలు ఉన్నారా? అనే ఇప్పుడు అంశాలు ఒకసారి మనం ఆలోచిస్తే అలాంటి పరిస్థితులు ఏం కనిపించట్లేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈయన ఇరవై రెండు సీట్లు ఇరవై మూడు సీట్లకు పరిమితమైనటువంటి Pawankalyan గారు ఇక్కడేదో అనుకూలంగా డిప్యూటీ సీఎం చేస్తున్నంత మాత్రాన విజయ్కి సలహాలు ఇచ్చేటువంటి పరిస్థితి అయితే లేదని చెప్పేసి తమిళనాడు నెటిజన్స్, తమిళనాడు విశ్లేషకులందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో ఎందుకంటే పెద్దోళ్ళు స్వామి చెప్పినట్టు తందూరనే కంత లేకపోతే మెడకు ఒక డోలా అన్న సన్నంగా ఇప్పుడు Pawankalyan గారు ఆయనంటే అంటే నేను ఎలాగా ఒంటరిగా గెలవలేను, ఒంటరిగా పోటీ చేయలేను, చేసినా జనాలు నన్ను యాక్సెప్ట్ చేయరు, మరి ఇలాంటప్పుడు మరి ఏం చేయాలి? విజయ్ గారికి కూడా ఎలాంటి సలహా ఇద్దామని చెప్పేసి ఇచ్చారు. దీని మీద అంతా కూడా కామెంట్స్ భయంకరంగా పెట్టారు. సో పవన్ కళ్యాణ్కి అంత సీన్ లేదు నిజంగా మాట్లాడాలంటే అని తమిళ ప్రజలు వారిస్తూ ఉన్నారు. సో విజయ్ మాత్రం సింగిల్గా వస్తాడా లేకపోతే పొత్తుతో వస్తాడా, ఇంకేదైనా నేషనల్ పార్టీతో టైఅప్ అయి వస్తాడా అనేది మాత్రం కొంచెం వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంది.